Hello,
Raja ఇట్రా.
Macherla market yard vice chairman Gundala Srinu గారిని వేదిక వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, BLK బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత గంభీర, అధర్వ జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోపి నిర్వహణ కమిటీ వారు పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి గారు, అదేవిధంగా పులి హరిప్రసాద్ గారు, గ్రామ పెద్దలంతా కూడా గౌరవ శాసనసభ్యుల వారిని సత్కరిస్తున్నారు. వారి యొక్క సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారే స్వయంగా కమిటీ వారిని అభినందిస్తూ పెద్దినేడి గోపి గారిని, పులిబండ్ల పిచ్చయ్య గారిని అభినందిస్తూ వారిని సత్కారం నిర్వహిస్తున్నారు గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబా జరుగు బాబా. ఎంత ఉన్నాయి బలాలు గోళ్ళు చూడు. ఏమైంది? ఎత్తుకొని పోతుండు. ఆకాశంలో చూపిస్తున్నా. పైకి అది చూపించదు అట్లా.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా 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 కొంచెం వెనక్కి రా అన్నా.
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో మన ఈ ప్రదర్శనలు పూర్తవుతాయి.
కొడుకేగా పెద్దోడు. ఏ మరి బుడ్డోడు ఓబుల్ రెడ్డి మూడో వాడు అట్టుంది ఓబుల్ రెడ్డి.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదహారు పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
మధ్యలో పడకూడదు అయ్యి.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
టీవీ మీద వేసి ఎక్కువ ఏమి అడ్డం రెండు
నిమిషములు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక్క నిమిషం ఉన్నది. వారికి ఇంకా సమయం ఉన్న పోటీల నుంచి విరమించుకున్నారు. ఓకే, ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. టేప్ తీసుకురావాలి సుబ్బారెడ్డి. ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మన ఈ కార్యక్రమాలు ముఖ్యంగా భావించి మన గ్రామస్తులు పెద్దల యొక్క ఆహ్వానం మేరకు మన ఈ ప్రదర్శనలో పాల్గొనడానికి విచ్చేసినందుకు వారికి స్థానిక శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి గారికి కమిటీ వారి తరఫున గ్రామస్తుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఏ గ్రూప్లో వస్తుంది కదా? గ్రూప్లో ఆ గ్రూప్లో నీకు వచ్చేది?
నేను ఫార్వర్డ్ చేస్తే నీకు
ఫార్ నా ఫార్వర్డ్ అదే లింక్ అయినా కదా ఇంతాక జాయిన్ అయ్యాక వస్తుందిగా,
జాయిన్ అయ్యావా? అటైతే వస్తుంది. వస్తుంది. ఒకవేళ రాకపోతే హాయ్ అని పెట్టు నాకు, నేను పెడతా.
నీకు ఇప్పుడే పెడతాను. నేను ఇంతవరకు స్నానం కూడా చేయలేదు, ఎమ్మెల్యే గారు వచ్చినట్టు.
పర్లేదు. ఒకవేళ నీకు రాకపోతే పెట్టన్నా.
ఓకే ఓకే.
హైయెస్ట్ నీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు?
ఏది
హైయెస్ట్ నీ దగ్గర ఉన్న గ్రూపుల్లో హైయెస్ట్ ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు పదహారు వందలు ఏమో ఉన్నారు.
ఆ గ్రూప్ అగ్రికల్చర్ వీడియోస్ చూస్తారు ఎడ్ల పందాలు?
వాళ్ళ కష్టమే.
కష్టమేనా? అంటే పెడితే అని అనుకుంటారా ఫార్వర్డ్ చేస్తే?
డిలీట్ లెఫ్ట్ అవుతుంటారు.
ఆహా, పర్లేదు.
రైతుల గ్రూప్ ఉంది, అది ఇస్తాలే నీకు, అందులో నిన్ను యాడ్ చేస్తా.
రైతుల రైతుల ఏ అంటే ఫార్మర్సా?
ఫార్మర్స్ గ్రూప్ అని.
ఆ యాడ్ చేసి అడ్మిన్ ఇవ్వు. సరే, ఆ number double nine four three eight ఉంది కదా?
ఓకే ఓకే, నా నా దగ్గర ఉంది నెంబర్ ఉంది.
ఆ నెంబర్ అడ్మిన్ ఇదేనా?
ఇదిగో ఇదిగో ఇవన్నీ న్యూస్ నా ఇదే.
అరే అమ్మో వద్దులేన్న, దారుణాలు. ఎక్కడ యాక్సిడెంట్ అయింది?
దారుణంగా ఉంటుంది కారంపూడి దగ్గర.
ఎప్పుడు ఇయ్యాలా? అయ్యో.
నిర్మాణ కమిటీ వారు అంకమల్ల కోటేశ్వరరావు గారిని సత్కరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి.
ఇదిగో హాయ్ అని పెడుతున్నా.
సుబ్బారెడ్డి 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 ఎంత స్కోరు?
అన్ని అన్ని కొట్టాలి. అబ్బా, మనకు వచ్చినట్టు ఎవరికి రాలేదురా.
సాయన్న.
మనకు వచ్చినట్టు ఎవరికి రాలేదు, సిపాయిలు వచ్చినట్టు వచ్చారు.
శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత గంభీర అధ్వర మూడు వేల ఆరు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగాయి. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు.